అందరికీ నమస్కారం అండి. Welcome to Bhavani kitchen. ఈరోజు వచ్చేసి కరివేపాకు రైస్. చూడండి, కరివేపాకును తీసుకున్నాను, మిక్సీ పట్టుకోవాలి పేస్ట్ లాగా. ఇప్పుడు ఎండుమిర్చి యాడ్ చేశాను, పచ్చిమిర్చిని కూడా యాడ్ చేశాను, పోపు చేస్తున్నాను చూడండి. ముందుగా ఇప్పుడు శనగపప్పును యాడ్ చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి కరివేపాకు రైస్ అనేది. చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఇప్పుడు పల్లీలను యాడ్ చేశాను చూడండి. మనం ఇలా యాడ్ చేసుకోవాలి, పల్లీలను కూడా ఒకసారి కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కరివేపాకు పేస్ట్ మిక్సీ పట్టుకున్న పేస్ట్ని ఇప్పుడు ఆయిల్లోకి యాడ్ చేసి బాగా పచ్చి వాసన పోయేలాగా మగ్గనివ్వాలి ఈ పేస్ట్ని. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ రైసు, కరివేపాకు రైసు. చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ఇష్టంగా తినొచ్చు. సూపర్ టేస్టీగా ఉంటుంది. మార్నింగ్ పొద్దున్నే టిఫిన్ లాగా కూడా తినొచ్చండి. చాలా హెల్త్కి ఎంతో మంచిది ఈ రైసు. ఇప్పుడు పసుపును యాడ్ చేస్తున్నా. కంటి చూపుకి హెల్త్ పరంగా చాలా ఆరోగ్యానికి మంచిది కరివేపాకు రైసు. చూడండి, ఇలా మంచిగా పచ్చి వాసన పోయేలాగా మగ్గనివ్వాలి. ఇలా ఆయిల్ మంచిగా ఫ్రై చేస్తే పచ్చి వాసన స్మెల్ అనేది కూడా రాదు. ఇప్పుడు సాల్ట్ని యాడ్ చేస్తున్నా. ఇప్పుడు మళ్ళీ మనం ఒకసారి కలుపుకోవాలి. ఒకసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేయాలి అనిపిస్తుంది ఈ రైస్ అనేది. చాలా టేస్టీగా ఉంది. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు మనం పొడి పొడిలాడుతున్న రైస్ని ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. చూడండి, నేను మంచిగా ఇప్పుడు పొడి పొడిగా ముందే రైస్ని ప్రిపేర్ చేశాను, ఇప్పుడు యాడ్ చేశాను. ఇలా ఒకసారి మొత్తం మనము కరివేపాకు పేస్ట్లోకి అంతా మిక్స్ చేసుకోవాలి రైస్ని. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఈ కరివేపాకు రైస్ అనేది, కరివేపాకు అనేది మనము ఆకుల్లాగా యూజ్ చేసి తీసి పక్కకు పెడతారు కదా, ఇలా పేస్ట్ లాగా చేసి మంచిగా పోపు చేసి పెడితే పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఇష్టంగా తింటారు. ఇప్పుడు నిమ్మకాయని యాడ్ చేసుకోవాలి, నిమ్మరసాన్ని. చూడండి, నేను ఒక నిమ్మకాయని యాడ్ చేస్తున్నాను.
ఒక చెక్కని యాడ్ చేశాను. తర్వాత రెండు చెక్క రసాన్ని కూడా యాడ్ చేస్తున్నా. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది చూడండి. రైస్ అనేది చూస్తేనే ఎంత బాగుందో కరివేపాకు రైస్. ఇప్పుడు నిమ్మరసం అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు మనకు రైస్ అనేది చాలా మంచిగా పర్ఫెక్ట్గా కరివేపాకు రైస్ అనేది రెడీ అయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.